నమస్తే, welcome to RVTV. ప్రస్తుతం మనం Medaram జాతరలో ఉన్నాం. మరి అంగరంగ వైభవంగా Medaram జాతర కొనసాగుతుంది. వివిధ ప్రదేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి లక్షలాదిగా జనాలు తరలి వచ్చి మరి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. నిన్న సారలమ్మ వద్దకైతే రావడం జరిగింది. ఈ క్రమంలో ఇక్కడ చాలా మంది భక్తులకు మరి వైద్య సౌకర్యం కోసం మరి ఎంతో మంది డాక్టర్లు, సంబంధిత అధికారులు అయితే శ్రమిస్తున్నారు. మరి అందులో భాగంగా ఇక్కడ భూపాలపల్లి DMHO ఆఫీస్ సూపరింటెండెంట్ వేణు గారు మనతో ఉన్నారు.
చెప్పండి.
సార్ నమస్తే సార్. సార్ చెప్పండి సార్, ఇక్కడ చాలా మంది భక్తులు అయితే కొన్ని లక్షలాది మరి భక్తులు అయితే రావడం జరుగుతుంది. వీరి కొరకు మరి ఇక్కడ వైద్య సేవలు ఏ విధంగా అందిస్తున్నారు సార్?
ఈసారి ప్రభుత్వము Medaram జాతరకు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనికి మా మెడికల్ డిపార్ట్మెంట్ కు చాలా అన్ని రకాలుగా మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, వాళ్ళకు వైద్యపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా ఇక్కడ మేము క్యాంపులు కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఫీల్డ్ మీద ఒక 30 క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ క్యాంప్ ఇక్కడ కళ్యాణ మండపం దగ్గర పెట్టాము. ఇక్కడ కూడా డాక్టర్స్, స్టాఫ్ నర్సు అందరూ మా డిఎంహెచ్ఓలు, ముఖ్యంగా మా ములుగు DMHO sir గారు కానీ భూపాలపల్లి అందరూ కూడా శ్రమిస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళకు మంచి వైద్యం కూడా అందుతున్నది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి క్యాంపుల ద్వారా కూడా పేషెంట్లకు మా డ్రగ్స్ కానీ మెడిసిన్స్ కానీ ఇవ్వడం జరుగుతున్నది. ఎవరైనా గాయపడినట్టయితే అప్పటికప్పుడే స్పందించి అంబులెన్స్ ద్వారా కూడా మెయిన్ క్యాంపు తీసుకొచ్చి వాళ్ళను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడడం జరుగుతున్నది. ఈ విధంగా ఇప్పటి నుంచి మొదలు పెడితే జాతర అయిపోయేంత వరకు కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ మా వైద్యాధికారులు కానీ మా సిబ్బంది కానీ ఆరు నిమిషాలు కష్టపడుతూ ప్రజలకు మంచి సేవలు చేస్తున్నారండి.
సార్ ఇప్పటి వరకు ఎవరైనా ఇంజూరీ జరగడం జరిగిందా సార్? ఇప్పుడు ఇంజూరీ కావడం జరిగిందా
ఇప్పటివరకైతే ఇంజూరీలు అవుతున్నాయండి. అయిన ప్రకారం ఇక్కడ కొంతమందిని ఫీల్డ్ స్టాఫ్ లో కూడా ఉన్న వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు. అక్కడ కాకుంటే ఇక్కడ మెయిన్ క్యాంప్కి వచ్చి ఇక్కడ కూడా వైద్యం చేసి ప్రజలకు మంచి వైద్య సేవలు అందిస్తున్నారండి.
సార్? ఇక్కడ జాతర మన అమ్మవారి గద్దెల పక్కనే ఇక్కడ మరి చాలా మందికి వైద్య సేవలు అయితే అందించడం జరుగుతుంది. మరి ఈ జాతర చుట్టూ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది, కొన్ని కిలోమీటర్ల వరకు విస్తరించి ఉన్నది కదా. మరి అక్కడ ఉన్న ప్రజలు ఇక్కడికి రావాలంటే చాలా ఇబ్బంది పడతారు కదా. అక్కడ నుంచి వచ్చిన ఇంజూరీ అయిన వాళ్ళు ఎట్లా పరిస్థితి మరి వాళ్ళు?
అట్లాంటి ఇబ్బందులు ఎదురైతాయని చెప్పి మా అంబులెన్స్ ఉన్నాయండి. అక్కడ దూరంలో చుట్టుపక్కల ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, జంపన్న వాళ్ళ దగ్గర కానీ అక్కడ కూడా మేము మెడికల్ క్యాంపులు కండక్ట్ చేయడం జరిగింది. మా వైద్య శిబిరాలు ఉన్నాయి. అక్కడ ఏమైనా గాయపడిన తర్వాత అక్కడ కూడా ఏమైనా వాళ్ళకి ఏమన్నా అసౌకర్యం ఉంటే మెయిన్ క్యాంప్ అక్కడికి ఇక్కడికి అంబులెన్స్ ద్వారా తరలిస్తున్నాం పేషెంట్లను. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా వైద్య సేవలు మేము అందిస్తున్నామండి.
సార్, ఓవరాల్ గా ఎంతమంది ఇక్కడ మీ వైద్య సిబ్బంది పనిచేస్తున్నారు సార్?
మొత్తము దగ్గర దగ్గర ఫీల్డ్ స్టాఫ్ ఇక్కడ స్టాఫ్ కలుపుకుంటే దగ్గర దగ్గర 1000 నుంచి 1500 మంది వరకు మా వైద్య సిబ్బంది అందరు అహర్నిశలు 3 షిఫ్ట్ లాగా చేస్తున్నారండి. ఒక్కొక్క షిఫ్ట్కు 8 అవర్స్ డ్యూటీ చొప్పున 24x7 చొప్పున మన మామూలు పనిచేస్తున్నారు.
సార్, కానీ ఇప్పుడు జాతరలో ఎలాంటి వ్యాధులు ప్రబలకుండా మరి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారా సార్?
వ్యాధులు రాకుండా మా వైద్యాధికారులు కానీ వైద్య సిబ్బంది కానీ ప్రజలకు తగు సూచనలు చేస్తున్నారు. ఇక్కడ కలుషితమైనటువంటి వాటర్ కూడా జాతరలో కూడా ఉంటుంది కాబట్టి వాటర్, నాణ్యమైన వాటర్ కోసం గవర్నమెంట్ కూడా ఇక్కడ నాణ్యమైన వాటర్ అందిస్తున్నది. అదే వాటర్ తాగాలని చెప్పి ప్రజలకు మామూలుగా సూచిస్తున్నారు. ముఖ్యంగా మాస్కులు ధరించుకోమని కూడా మా వైద్యాధికారులు, జిల్లా అధికారులు కూడా ప్రజలకు మీ మీడియా ద్వారా చెప్పడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరిని అవేర్నెస్ తీసుకొచ్చి ప్రజలకు చైతన్యం కలిగించి మాస్కులు పెట్టుకోమని చెప్తున్నాము. పరిశుభ్రమైన ఆహారము, ఈగలు వాళ్ళని వాటికి కాకుండా మంచి చేయమని చెప్పి మేము తగు సూచనలు చేస్తున్నారండి.
సార్, మెడిసిన్ అంటే మీరు ఫ్రీగా ఇస్తున్నారు, మాస్కులు అంటే ఏమైనా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు సార్ ఫ్రీగా?
మా పబ్లిక్ వచ్చి మా సెంటర్ దగ్గరకు వచ్చి అడిగితే మాస్కులు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి మాస్కులు ధరించమని చెప్తున్నాం. మెయిన్ సెంటర్ దగ్గర కానీ ఫీల్డ్ సెంటర్ల దగ్గర కానీ మాస్కులు మేము ఉచితంగా సరఫరా చేస్తున్నాం.
సార్, ఇప్పుడు దాదాపు ఎంతమంది మీ స్టాఫ్ వర్క్ చేస్తున్నారు సార్ ఇక్కడ జాతరలో?
ఇక్కడ దగ్గర దగ్గర 1000 నుంచి 1500 మంది వరకు చేస్తున్నారండి. ఇక్కడ మెయిన్ క్యాంప్ దగ్గర వచ్చేసి 600 మంది చేస్తున్నారు.
సార్.
చుట్టుపక్కల ఒక 400 నుంచి 600-700 మంది వరకు ఉంటారు.
సార్, మరి ఇంతమంది స్టాఫ్కు మరి ఏ విధంగా భోజన సౌకర్యాలు సమకూరుస్తున్నారు?
మేము ఎక్కడ ఫీల్డ్ స్టాఫ్ వాళ్ళకు అక్కడే వాళ్ళకు ఫుడ్ ప్రొవైడ్ చేయడం కోసం వాళ్ళకు గ్రాసం కూడా ఎక్కడ టెంట్ కు అక్కడనే మేము గ్రాసం కూడా సప్లై చేయడం జరిగింది. ఒకవేళ ఇక్కడ అక్కడ నుంచి దగ్గర వాటిలో ఉండే అయితే మాత్రం మెయిన్ క్యాంప్ లో వచ్చి తినమని చెప్తున్నాం. వాళ్ళకి ఫుడ్ సౌకర్యాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ మెయిన్ క్యాంప్ లో కూడా ఒక 1000 మంది తినొచ్చు రోజు. ఆడ ఇబ్బంది అయినా కూడా ఇక్కడ కూడా మేము ఫుడ్ ప్రొవైడ్ చేసి నాణ్యమైన భోజనము మా వైద్య సిబ్బందికి మేము అందుబాటులో ఉంచి చేస్తున్నామండి.
ఓకే, చూడవచ్చు ఇక్కడ మరి జాతరకు వచ్చే లక్షలాది జనాలకు మరి ఏమైనా ఇంజూర్ అయినా లేకుంటే ఎలాంటి అస్వస్థకు గురైనా కూడా వెంటనే వాళ్ళకు 108 ద్వారా ఫోన్ చేసినా కూడా లేకుంటే తమ ఇన్ఫర్మేషన్ ఏ విధంగా ఇచ్చినా కూడా మరి వెంటనే అంబులెన్స్ ద్వారా ఇక్కడికి తరలించి సమ్మక్క గద్దెల పక్కనే ఉన్నటువంటి మరి శిబిరానికి, వైద్య శిబిరానికి తరలించి వైద్య సేవలు, మెరుగైన వైద్య సేవలు అందిస్తూ భక్తులు కాపాడే ప్రయత్నం ఇక్కడ డాక్టర్లు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు మనం వెనకాల మెడిసిన్ కూడా ఎప్పటికప్పుడు అందిస్తూ భక్తులకు ఎలాంటి అవసరం రాకుండా మరి వైద్య సేవలు అందిస్తున్నారు. మటు రవీందర్ గౌడ్, RVTV, Medaram నుంచి.